కొడుకునో కూతుర్నో ఆశీర్వదించడానికి వాళ్ళు పెళ్లికొస్తే వాళ్ళని మనం బాగా ప్రేమ మర్యాదలతో స్వీకరించి మన చేత్తో వాళ్ళకి అన్నం పెట్టి మన ఇంటి మర్యాదలు చూపించి పంపించడానికి. కానీ ఇప్పుడు ఎలాగో మనం పత్రిక ఇంటికి ఇచ్చేంత ఓపిక లేదు, వాట్సాప్లో అది ఇది పంపించేస్తాం. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళకి ఎవరు ఫుడ్ పెడుతున్నారు, ఇంకా ప్రేమ మర్యాదలు అంటావా ఇంకా దేవుడు ఎరుగు. నాకు ఇంకా గుర్తు, చిన్నప్పుడు మా ఊర్లో ఎవరిదైనా పెళ్లి జరుగుతుందంటే పెళ్లి కూతురు ఊరికి వస్తాందంటే పొలిమేర వరకు అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అందరూ ఆ అమ్మాయి చుట్టూ గుంపు చుట్టేసి అబ్బబ్బబ్బా ఆ అమ్మాయి ముక్కు చూడు ఎలా ఉందా, ఆ అమ్మాయి చెవులు చూడు ఎలా ఉన్నాయి, ఆ అమ్మాయి కళ్ళు చూడు ఎలా ఉన్నాయి, కోలమొహం పుట్టింది కదా దీనికి అని చెప్పేసి ఆ అమ్మాయిని అందరూ తెగ పొగిడేసేవాళ్ళు. చూసేవాళ్ళందరికీ ఏదో హీరోయిన్కున్నంత ఇంట్రడక్షన్ ఉండేది ఆ అమ్మాయికి. ఇప్పుడు ఓ పెళ్లికి వెళ్తే పెళ్లి పీటల మీద ఉండే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చూసే ఓపిక ఎవరికి ఉంది? వచ్చామా, ఆ రైట్ సైడ్ ఎల్సీడీ ఉందా, లెఫ్ట్ సైడ్ ఎల్సీడీ ఉందా, వాళ్ళని చూసామా, వెళ్ళిపోయినామా, అంతే. పోనీ తీరా చూద్దామని ఎవడన్నా అక్కడికి వెళ్దామంటే పది మంది ఫోటోగ్రాఫర్స్ రెడీగా ఉంటారు ఆడ. వాళ్ళు అక్కడికి వెళ్ళేంత వీలు కూడా ఉండదు. అలా తయారైంది. మీలో ఆది దంపతులు అంటే ఎంతమందికి తెలుసు? ఆది దంపతులు అంటే శివపార్వతులు అంట. నాకు కూడా మొన్ననే తెలిసింది. అంటే పెళ్లి జరిగేటప్పుడు పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చుంటే వేలాది కళ్ళు వాళ్ళను చూస్తుంటే వాళ్ళకి శివపార్వతులు ఆవాహిస్తారంట. అందుకే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఆది దంపతులతో పోలుస్తారు. ఇప్పుడంటే మా sr kalyanamandapam అంటే అందరికీ చులకనైపోయింది. కానీ ఒకప్పుడు మా తాత పద్దెనిమిది రోజులు యాగాలు చేసి మరీ కట్టాడంట sr kalyanamandapam. అందుకే ఇప్పటికీ ఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగిన ఒక్క పెళ్లి కూడా ఏ దంపతులు విడిపోలేదు. మళ్ళీ తిరిగి మా తాత ఎలా అయితే పెళ్లిళ్ళు చేశాడో అలానే ఎస్ఆర్ కళ్యాణ మండపంలో మళ్ళీ మీరు చిన్నప్పుడు ఎలాంటి పెళ్లిళ్ళు అయితే చూసారో అలాంటి పెళ్లిళ్ళు చేయాలనుకుంటున్నాం. మీ అందరం కలిసి మాకొక్క అవకాశం ఇవ్వండి. బయట ఎవరు మమ్మల్ని నమ్మట్లేదు. మీలో చాలామంది పెళ్ళిళ్ళు దగ్గరలో ఉన్నాయని విన్నాం, అందుకే మీ దగ్గరికి వచ్చాం. కలిసి చదువుకున్న వాళ్ళు కదా, అట్లీస్ట్ మీరైనా మమ్మల్ని నమ్ముతారని.
కళ్యాణ్, పెళ్లి గురించి చాలా బాగా చెప్పావు. నన్ను చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావట్లే. వస్తే ఖచ్చితంగా మీ మండపంలోనే పెళ్లి చేసుకుంటాను.
తిని ఒప్పుకున్నట్టే మనం పెళ్లి చేసినట్టే.
తీసుకున్నట్టు కాదు, ఖచ్చితంగా ఎవరెవరికి చెప్పండి, సరేనా?
కీర్తి, ఆ బుడ్డదాని నెంబర్ పంపు.
ఏమో అనుకున్నా కానీ ఈ గ్యాప్లోనే చాలా బాగా అబ్జర్వ్ చేశారా నువ్వు.
కళ్యాణ్, ఏంటి నన్ను పట్టించుకోవడమే మానేశావు?
తిన్నావా సింధు?
ఇట్లా మాట్లాడే నా దృష్టిలో కుక్కవైనా. అయినా తెలియక అడుగుతాను, మా నాన్నతో ఏంట్రా గొడవ?
ఇప్పుడు మీ నాన్న గురించి ఎందుకు లే సింధు, చాలా రోజుల తర్వాత కలిసాం, మన గురించి అయినా మాట్లాడు.
మన గురించి మాట్లాడడానికి నీకు నాకు ఏముంది? ఏం లేదు,
ఏమీ లేదా?
ఏమీ లేదు. ఇదే విషయం కాలేజ్లో అందరికీ చెప్పే నేను ఎవరినో ఒకరిని తగులుకుంటా. అసలే వాళ్ళు వీళ్ళు నేనేదో నీ లవర్ అనుకుంటున్నారు.
కళ్యాణ్, కళ్యాణ్, నిన్ను ప్రిన్సిపాల్ సార్ రమ్మంటున్నాడు.
నిజంగానే పిలిచాడా?
నాకు సరదారా మరి ప్రిన్సిపాల్ రూమ్ తీసుకెళ్ళడానికి? నిజంగానే రమ్మంటున్నాడు రా.
ప్రతోడు దొబ్బేది. వాళ్ళు వీళ్ళు అనుకోవడం కాదే, నువ్వు నా లవరని ముందు నువ్వు అనుకో, అంతా సెట్ అవుతుంది. చిన్న పనిలో ఉన్నా మళ్ళీ వచ్చి నేను వెనకాల కుక్కలా పడతా.
అదిరా కళ్యాణ్, బేసిక్గా నీకు పెళ్లి ఇవ్వట్లేదు, ప్రాబ్లం ఇస్తున్నాను. దాన్ని సాల్వ్ చేసి పెళ్లి చేసే బాధ్యత మీది. చేస్తారా?
చేస్తాం సార్.
మరోసారి ఆలోచించుకోండి.
చేస్తాం సార్.
చేస్తాం సార్.
కాలేజీలో స్టూడెంట్స్ టైంకి వచ్చి పద్ధతిగా చదువుకున్నారనుకో, వాళ్ళతో నాకు ప్రిన్సిపాల్లా ఉండాలనిపిస్తుంది. ఇదిగో మీలా ఎదవల్లా ఉన్నారనుకో, వాళ్ళతో నాకు ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది.
మీరు అలా అంటుంటే ఎంట్రికలు నిల్చుకున్నాయి సార్.
అచ్చా, పెళ్లిలో సగం ఖర్చు నాదిరా, ఓకేనా?
Thank you sir.
మంచిది, వెళ్ళండి. ఏ Kalyan, Kalyan one minute
Sir
one minute ఇలా కూర్చో. నా పెళ్లి కూడా మీ కళ్యాణ మండపంలోనే అంగరంగ వైభవంగా జరిగిందిరా. ఇంకా ఎన్నో పెళ్ళిళ్ళు అక్కడ జరగాలి. మీ కళ్యాణ మండపానికి పూర్వ వైభవం రావాలి. నువ్వే చేయాలిరా, నువ్వే చేయగలవు. All the best.
తప్పకుండా సార్. ఏసయ్యా. అంకుల్, మేము చంద్రకళ వాళ్ళ ఫ్రెండ్స్ అంకుల్.
చెప్పండి బాబు.
ఏం లేదు, మేము చంద్రకళ అరుణ్ వాళ్ళ లవ్ గురించి మాట్లాడడానికి వచ్చాం.
మన్నీ వద్దే మావిడ చచ్చిపోయింది, మళ్ళీ నన్ను చచ్చిపోమంటారా? పోండి పోండి.
Uncle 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 please uncle please uncle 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 ఒక్క నిమిషం అంకుల్.
రే కళ్యాణ్, రే వాళ్ళ వైఫ్ చచ్చిపోయినప్పటి నుంచి మందుకు బాగా అడిక్ట్ అయినంట, బయటికి రావడమే లేదంట. దా పోదాం.
రాకపోతే వదులుతామా? ఇది ఒకటే ఆప్షన్ మనకి, ఎలా అయినా ఒప్పించాలి. అంకుల్ అంకుల్ ఒక్కసారి అంకుల్ ప్లీజ్ అంకుల్.
ఈ కట్టెంతమ్మా?
రే రే ఆడున్నారా?
ఏ మనుషులు రా మీరు, నాకేమొద్దు.
అంకుల్
పనికి మళ్ళీ నా కొడుకులారా, పొద్దున్నే పని పాటలు లేకుండా కాలేజీకి వెళ్ళకుండా నా చుట్టూ తిరిగితే ఏమొస్తుందిరా పిచ్చ నా కొడుకులారా. అది కాదే సరోజ, నాకు పంతొమ్మిదేళ్ళకే మా నాయన పెళ్లి చేసినాడు. ఇంకో పంతొమ్మిదేళ్ళకి నువ్వు చచ్చిపోయినావే. ముప్పై ఎనిమిదేళ్ళకి నన్ను ఎవరు దొక్కుమంటావే? ఇంకా పెళ్లి వయసు కూడా రా నీ కూతురికి. అప్పుడే పెళ్లి సంబంధాలు వస్తున్నాయే.
చాలా ఎమోషనల్గా ఉన్నట్టున్నాడు బ్రో.
అరే ఏదైనా ఎక్కే మంది ఉంటే తగలేటండి.
అంకుల్
అంకుల్
ముడ్డి బాబు అరిగింది.
అంకుల్
ఎవడ్రా ఎవడ్రా అంకుల్, ఎవడ్రా ఎవడ్రా? చేతిలో బాటిల్ గాడు జరిపింది, లేదంటే పుచ్చ పగిలిపోయేది. పిచ్చ నా కొడకలరా. తాగిన మొదలు నిదే చేసే బంగారం దా.
Sir five minutes sir.
uncle
ఒక్క five minutes uncle, please uncle. Uncle
వీళ్ళ ఏడున్నాడు?
పర్లేదే, నాకంటే గొప్పోడయ్యేలా ఉన్నాడు నీ కొడుకు. చేతిలో బొచ్చు ఒకటే తక్కువ, బలి అడుక్కుంటున్నాడు. వద్దు వద్దు అంటే మొత్తం బంగారం అంతా ఆడి చేతిలో తగలెట్టినావు. నేనన్నా నిన్ను ఇంట్లో ఉంచా. ఆడి దెబ్బకి మన బతుకు రోడ్డే. మీ అమ్మ కడుపులు మాడా. ఎండా లేదు వానా లేదు, ఎప్పుడు చూడు నా పంచలో రామాయణమేనా? కొంపలకు పోండి.
అంకుల్
కొంచెం కూడా ప్రశాంతంగా పోసుకొని ఎర్రా.
సార్ సార్ అలా కాదు సార్, మీతో మాట్లాడడానికి ఎంత ప్రయత్నించినా టైం ఇవ్వట్లేదు సార్. ఐదు నిమిషాలు సార్, ప్లీజ్ సార్.
ఇక్కడ చర్మ మీరు పోయి చేస్తుంటే మీ గోల్ ఏంట్రా?
మా బాధ కూడా అర్థం చేసుకోండి.
అరే ఇక్కడున్న లొకేషన్ ఏంటి, ఉన్న సిచ్యువేషన్ ఏంటి, మీ గోల్ ఏంట్రా?
సార్ ఇదంతా కాదు సార్, ప్లీజ్ సార్, ఇప్పుడు టైం ఇవ్వండి సార్, ప్లీజ్ సార్, ఒక్క ఐదు నిమిషాలు.
రేపు మార్నింగ్ షార్ప్ టెన్ ఓ క్లాక్ వచ్చేయంట్రా. పది గదిలారా మంది మిమ్మల్ని.
మీ మీద నమ్మకం లేక.
ఈ శ్రద్ధ ఏదో చదువు మీద పెట్టింటే ఈ పాటికి కలెక్టర్ అయిపోయేవాడు.
అవును అంకుల్, అవ్వకూడదా?
సరే చెప్పి తగలండి, ఏదో ఒకటి చెప్తారు కదా.
ఎమోషనల్ పార్ట్ వీడిది అంకుల్.
మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి సార్. మీ భార్య చనిపోయిన తర్వాత మీరెంత ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారో అర్థమవుతుంది సార్. ఇంట్లో కూతురుంటే ఎక్కడ అన్ని పనులు తనే చేయాల్సి వస్తుందని తనను కూడా హాస్టల్లో పెట్టి మరీ చదివిస్తున్నారు సార్ మీరు. అలాంటిది ఓ అనాథకి మీ కూతుర్నిచ్చి పెళ్లి చేయాలంటే మీకు నచ్చదని అర్థమవుతుంది సార్. కానీ వాళ్ళు ఇంతగా ప్రేమించుకుంటారని మేము కూడా అనుకోలేదు సార్. త్రీ ఇయర్స్గా చూస్తున్నాం సార్ వాళ్ళని, ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారు సార్. ఇక అరుణ్ గురించి అంటారా, మా కాలేజీలో ఫస్ట్ జాబ్ వచ్చింది వాడికే సార్. చాలా మంచివాడు సార్. లేని భార్యను తలుచుకుంటూ మీరు రోజు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు సార్. ఆ బాధ మీ కూతురుకొద్దు సార్. ఈ మాట చెప్తే మీకు కొంచెం ఎటకారంగా అనిపించచ్చేమో, వాళ్ళకి మేమున్నాం సార్.